వరలక్ష్మి తన రూమ్లో చాలా బాధపడుతూ అయితే ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది నా పిల్లల విషయంలో, నా విషయంలో, విష్ణు గారి విషయంలో అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వెన్నెల వైష్ణవి వాళ్ళు వచ్చి, అమ్మ నువ్వు ఏడకమ్మా, నువ్వు ఏడుస్తుంటే మేము తట్టుకోలేకపోతున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, మీరు ఇలా విడిపోతారని నేను అనుకోలేదమ్మా, మీ ఇద్దరు ఇలా మాట్లాడుకోకుండా మీ ఇద్దరు వేరువేరుగా ఉంటారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు చూడండి చిన్న తగువు వచ్చింది, దానివల్ల మీ ఇద్దరు విడిపోయారు. అలా ఎప్పటికీ జరగకూడదు, మీ ఇద్దరు ఎప్పుడూ కలిసే ఉండాలి అని చెప్పేసి అయితే వరలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, మన మధ్య ఎన్నో తగాదాలు ఎన్నో రావచ్చు, కానీ మనం ఎప్పుడు మాట్లాడుకోకుండా విడిపోకుండా ఉండకూడదు, ఆ విషయం మీ ఇద్దరు గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే, అమ్మ నువ్వు చెప్పిన మాట మేము వింటామమ్మా, నువ్వు మాత్రం ఏడవద్దు, నువ్వు బాధపడవద్దు, నువ్వు బాధపడినా నువ్వు ఏడ్చినా మేము నిన్ను చూస్తూ తట్టుకోలేమమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, సరే అయితే మీ ఇద్దరూ కలిసిపోయి ఉంటే ఇప్పుడు ఈ గదిలోనే మీ ఇద్దరూ పడుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇద్దరు పిల్లలు అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ చెప్పిన మాట వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, సరే మీ ఇద్దరు ఇప్పుడు కలిసే పడుకోవాలి, కలిసే ఉండాలి అని చెప్పేసి పదండి పడుకుందరు అని చెప్పేసి అయితే బెడ్ మీదకి తీసుకుని వెళ్ళి పడుకుని పెడుతూ ఉంటుంది. సరే మనం ఇంకా వెళ్ళిపోదామని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe.